క్యా పోగల్ కుర్చీ నన్ను చూసిదే నా
ఎప్పుడు చూసుకోవాలన్నని చీర తెచ్చుకుంటే
ఏ జరగలే. నేను తెచ్చు రెండు సార్లు తెచ్చుకుంటున్నాను, మరి తీసుకొని పోతున్నాడు. ఒకటి చాలే. తమ్ముడు కొద్దిగా వెనుక్కున్నాడు తమ్ముడు.
వీళ్ళ కడ్డమవుతుంది అవతల
కెమెరా
కెమెరాలో చూద్దాం మనం.
ఏ తమ్ముడు
ఏ జరలేప్పుడా జరడు
అనా కొంచెం వెనుక్కున్నాడు.
మళ్ళీ కడితేనా
ఫ్రెండ్స్ కరెంట్ పోయింది. మీరు అడ్డ అడ్డప్పుడు రాకూడదు, వెనక్కి పండి ఎంత. ఏ తమ్ముడు తలకాయది. ఏ తమ్ముడు చక్కగా కూర్చో.
కరెంట్
కాలేదన్నా కాలేదు.
ఏయ్ నువ్వు వీడగల పడుద్ది జానకిగా, నువ్వు నానే పడుతున్నా లేదని ఇక్కడ రాతున్నావు. ఏయ్ అతను నానే పడుతున్నా లేదని
కూర్చుందాం పాలే కానీ
జర జర జరను ఇదే తీస్తాడ
జరుగు కన్న కన్న కూర్చి కూర్చో.
జరలప్పుడా నువ్వు జరలు
ఎన్నుకుంటు తమ్ముడు.
కాలు సాక్షి దెబ్బతింటది ఎత్తట కొడితే అనా.
ఏయ్ లే తమ్ముడు, మీరు కుర్చీ కొద్దిగా వెనక్కి వేసుకో. నువ్వు వెనక్కి ఇక్కడ కొంచెం వెనక్కి వేసుకో. గట్లే.
ఏ వాని ఆయన గుద్దలకి అడి కూర్చేది
ఏ చోటు ఆ పిల్లగాడు వాడు చేయి పెట్టుకున్నాడు కదా.
ఆడ ఆ మంచి రాకడాలి. హలో నేను లేడు ఎవరి ఇప్పుడు మే అంటే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రతి జతకు సమయం పదహైదు నిమిషములు. ఏ జరగమ్మా, లైన్కి వెనక్కి జరగాల. ఎక్కడికి వెళ్ళినా ఓటమి ఎరగని జత ఈ జత. హెవీ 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 కాంపిటీషన్ జత. నిన్న కూడా ప్యాపిలి మండలం పిఆర్పల్లి గ్రామంలో మొదటి బహుమతి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగులు.
కొడతావా? పగ్గాలు పట్టుకో.
హలో హలో ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లాండ్ అండ్ ఆర్డర్ పోలీస్ వారికి సోదర స్వాగతం, సుస్వాగతం. బాబు ఇప్పుడన్నా జరగాలి, మీరు ఇప్పుడు కూడా జరగలేదు మేము వేస్తాం. జరగాల, నువ్వు జరుగును ఏదైనా నువ్వు ఏం చేస్తున్నావు? ఉస్మాన్ మన బులారి.
హలో సార్ వాళ్లకు స్వాగతం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మంచి కాంపిటీషన్ జత బాబు.
ఈరోజు
నిన్న జరిగినటువంటి పోటీలో పిఆర్ పల్లె గ్రామంలో మొదటి బహుమతి సాధించి మరలా మన ముందుకు వచ్చాయి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
సైడ్ ఇవ్వాలి. ఓకే, ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క వృషభరాజముల బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు.
జరగాల, వెనక జరగాల, లైన్కు పారడం వెనక్కు ఉండాల.
ఈ యొక్క నలభై వేల రూపాయలను గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ప్రదాతగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం గావించడానికి సహకరిస్తున్నారండి. అలాగే రెండవ బహుమతి ముప్పై వేల ముప్పై వేల రూపాయలు దాసరి బొజ్జప్ప గారు దాతగా ప్రధాన.
అమ్మాయి వాళ్ళు
కొంచెం శైలి.
వెనకర్ర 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 నీ దగ్గర పడరా.
మంచిగా పడదా?
ఏ కెట్టగాల
ఏమొస్తుంది అందుకే
ఇరుసారు దాకా జంప్ కరెక్ట్.
ఉండండి అబ్బా ఈడగది.
అంత పెద్దగా.
ఎండ పెడతా.
కోటి పెడితే ఇట్లా.
సార్ అవతల పోండి సార్ కొద్దిగా మీరు. ఓ సార్ కొంచెం అవతల అట్లా నిలబడండి.
హలో, ఒక్కసారిగా మొదటి బహుమతి ఈనాటి
వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
ఈనాటి వృషభరాజములకు జరుగుతున్నటువంటి పోటీలకు ఓకే ఓకే ఓకే
ఇరవై పదహారవ రౌండ్ పూర్తి చేసుకునే నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు తీసుకో. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. డ్రాలో రెండో వారు బయలుదేరావాలా? పుట్టభాష వారు కాడి కట్టాలా? పుట్టభాష వారు కాడి కట్టుకొని రెడీగా రావాలా?
డ్రాలో రెండవ జత వారు పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం. రామ్
వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్.
రామచంద్రయ్య గారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి పోటీలకు మొదటి బహుమతి నలభై వేలు గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ప్రదాత ముందుకొచ్చారు.
సమయము ఆఖరు ముప్పై సెకండ్లు ఉన్నది. Just wait Usman.
Okay okay okay
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు పది సెకండ్లు మాత్రమే ఉన్నది. ఐదు సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయం పూర్తయినది. బాబు టేపట్టుకో, కొత్త వస్తున్నా
hello, వీరికి సమయం పూర్తయినది.
ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలి. పుట్టభాష వారు రెడీగా వచ్చారు. ట్రాక్టర్ రావాలి. వారికి స్వాగతం, సుస్వాగతం.
బయటింటి రామచంద్రయ్య గారు మరి వారు కాడి తీసుకుని వచ్చారండి. వారికి సాదర
బాబు లైన్లు వేయాలా కమిటీ లైన్లో లైన్లో
సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. అంతకంటే ముందుగా ఈ రోజు జరుగుతున్నటువంటి పోటీలకు మొదటి బహుమతి నలభై వేలు గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ముందుకొచ్చారండి. రెండవ బహుమతి ముప్పై వేలు దాసరి బొజ్జప్ప గారు దాతగా ప్రదాతగా ముందుకొచ్చారు. మూడవ బహుమతి ఇరవై వేలు పిల్లిగుండ్ల జైపాల్ గారు, తెలుగుదేశం పార్టీ మండల ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, అలాగే ఎర్రబాడు మౌలా గారు. అలాగే నాలుగవ బహుమతి పదహైదు వేల రూపాయలు ఒంటరి దిన్నే ట్రాక్టర్ యూనియన్ వాళ్ళండి. అలాగే ఐదవ బహుమతి పదివేల రూపాయలు పిల్లిగుండ్ల జేసీబీ మల్లికార్జున గారు. అలాగే ఆరవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు బోయ రంగస్వామి మరియు కురువ రంగస్వామి గారు, ఇరువురు కూడా కంబైన్డ్ గా ఎనిమిది వేలు అందజేస్తున్నారండి. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయలు గౌరవ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గారు తిరుపతి నాయుడు గారు, వారు దాతగా ప్రదాతగా ఆరు వేల రూపాయలు ఏడవ బహుమతి అందజేస్తున్నారు. అలాగే ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయలు మాజీ సర్పంచ్ గోనెగండ్ల వారు పి రంగముని గారు ఐదు వేల రూపాయల దాతగా ప్రదాతగా ముందుకొచ్చారండి. తొమ్మిదవ బహుమతి మరి ఐదు నాలుగు వేల రూపాయలు చాకలి లక్ష్మణ గారు. మరి ఈనాటి కార్యక్రమంలో తొమ్మిది బహుమతులు ఎవరు అందుకుంటారో చూడాలి. మరి డ్రాలో మూడవ కాడి బయటింటి రామచంద్రయ్య గారు కాడి తీసుకొని రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈ కాడి యొక్క స్కోరు మా గౌరవ యాంకర్ గారు ప్రకటిస్తారు.
హలో, డ్రాలో రెండవ జతగా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఐదు వేల ఒక్క వంద ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.